హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు మటన్ కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. రైస్లోకి, బిర్యానీలోకి దేనికైనా బాగుంటుంది ఇది. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని వన్ బిర్యానీ ఆకు, రెండు యాలకులు, అలానే హాఫ్ ఇంచ్ చెక్క, అలాగే టూ లవంగా తీసుకుని వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్, అలానే టూ మిర్చి వేసుకోవాలి. ఆ ముక్కలు మగ్గడానికి కొంచెం సెవెన్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని ఆ ముక్కలన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. హాఫ్ కేజీ మటన్ క్లీన్ చేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత మటన్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మటన్ అంతా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. అలా తిప్పి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తో అనేది మటన్ మగ్గితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మూత తీసిన తర్వాత one and half tablespoon కారం, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. వాటర్ రిలీజ్ అవుతుంది కదా అలా, అందుకని. నెక్స్ట్ ధనియా జీరా పౌడర్ వేసుకున్నానండి. అలానే నెక్స్ట్ మటన్ మసాలా వేసుకున్నాను. ఐదర్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెంసేపు మళ్ళీ మగ్గనిస్తే ఆ మసాలా మొత్తం ముక్కలకి బాగా పడుతుందండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అలాగే సరిపడా వాటర్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుని, లేత మటన్ అయితే ఒక ఫోర్ విజిల్స్ సరిపోతుందండి, త్రీ టు ఫోర్ విజిల్స్. అలానే ఇది కొంచెం నాకు ముదురుగా అనిపించింది, అందుకే నేను ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అనేది రాణించాను. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత మటన్ మూత తీసేసి చూస్తే రెడీ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకున్నా కూడా బాగుంటుంది మూత తీసిన తర్వాత. ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.